దేశంలో రెండవ అత్యున్నత స్థానము ఉపరాష్ట్రపతి పదవి. ఈ ఉపరాష్ట్రపతి పదవికి ధన్ఖడ్ రాజీనామా చేయడంతో ఉప ఎన్నిక అనివార్యమైపోయింది. ఈ దీనికి సంబంధించి నోటిఫికేషన్ రావడంతో ఎన్డీఏ అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ను బీజేపీ వర్గాలు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా నిన్న ఖర్గే ఇండియా కూటమి ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన అభ్యర్థిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డిని తెలంగాణ రాష్ట్రానికి చెందిన హైకోర్టు, సుప్రీంకోర్టు జడ్జిగా పనిచేసిన సుదర్శన్ రెడ్డిని ప్రకటించడం జరిగింది. అయితే సుదర్శన్ రెడ్డిని ప్రకటించడం వెనుక వ్యూహాత్మకంగా అడుగులు వేసిందని చెప్పాలి. ఎందుకంటే సుదర్శన్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా రాజ్యాంగాన్ని కొల్లగొడుతున్నది బీజేపీ పార్టీ అని చెప్పుకున్న సందర్భంలో న్యాయమూ సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసి రాజ్యాంగం పైన పూర్తి పట్టు ఉన్న సుదర్శన్ రెడ్డి లాంటి వ్యక్తిని ప్రకటించడంతో, అదేవిధంగా రాజకీయ పార్టీలకు సంబంధం లేని వ్యక్తిని ప్రకటించడంతో ఎన్డీఏ కూటమిలోని ఎంపీలు కూడా తమకు సపోర్ట్ చేసే అవకాశం ఉందన్న ఒక ఉద్దేశం. అదేవిధంగా ఇటీవల బీసీ రిజర్వేషన్ బిల్లు పైన కూడా పూర్తి అవగాహన ఉన్న జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఉంటే రానున్న రోజుల్లో ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీలనేవి ప్రజల అనుకూల నిర్ణయాలకి పనిచేస్తుంది, అదేవిధంగా రాజ్యాంగానికి ఎక్కువ విలువ ఇస్తుందనే ఒక అంశాన్ని ప్రజల్లోకి తీసుకుపోవడం కోసమే సుదర్శన్ రెడ్డిని ప్రకటించారని కూడా మనం చెప్పుకోవాలి. అయితే గెలుపోవడంలో ఏ రకంగా ఉంటాయని కూడా చూడాల్సిన అవసరం ఉంది. చాలా టఫెట్ అంటే దాదాపు ఈ ఈ అంశాన్ని కూడా అటు ప్రతిపక్ష పార్టీలు చెప్తున్నాయి సైద్ధాంతిక యుద్ధంగా ప్రకటించడం జరిగింది. సో ఈ సైద్ధాంతిక యుద్ధంలో ఏ బీజేపీ వర్గ అంటే ఇండియా కూటమి గెలుస్తుందా లేక ఎన్డీఏ కూటమి గెలుస్తుందా అని కూడా చూడాల్సిన అవసరం ఉంది.